ఈరోజు మా terracegardenలో కొన్ని ముల్లంగి ఇంకా బీరకాయలు కాకరకాయలు కోసుకున్నాను. Welcome to SKYlab's World. ఈరోజు నేను ముల్లంగి కోసుకుంటున్నాను. చూడండి, ఈ టబ్బులో పెట్టాము. ఇది నిలువు డ్రమ్ము పెద్దవి ఉంటాయి కదా, దాన్ని అడ్డంగా కట్ చేయించాము అన్నమాట. ఇది మనం సమ్మర్లో ఊడ్చింది మామూలుగా ఆకులు కొమ్మలు అవన్నీ తీసేసి వేస్ట్ మొక్కలన్నీ తీసి దీనిలో వేసాను అన్నమాట. ఈ టబ్బులో వేసి కొద్దిగా మట్టి వేసాను. ఇంకా ఈ ముల్లంగి విత్తనాలు కూడా కొద్దిగా తడిసినాయి అనమాట. మే నెలలో కూడా ఒక్కొక్కసారి వర్షాలు వచ్చినాయి కదా, ఆ టైంలో ఈ విత్తనాలు తడిసినాయి. వాటిని ఈ టబ్బులో వేసేసాము. వేసి కొద్దిగా పైన మట్టి చల్లాను అంతే, ఎక్కువేం వేయలేదు. ఈ ఆకులు అవి ఇవన్నీ ఉన్నాయి కదా ఊడిసినవి అంతా వేసాము దీనిలో. అయినప్పటికీ చూడండి ఎంత బాగా వచ్చినాయో, బలంగా వచ్చినాయి. ఇక్కడ ఇరిగిపోయింది, ఇది దీనిలో ఉండిపోయింది. ఇది మొన్న ఈ వీడియో తీసి ఒక నాలుగైదు రోజులు అవుతుంది. అంటే అప్పుడు ఎండలో కొద్దిగా ఉన్నాయి కదా, వేడి ఎక్కువ ఉంది, వర్షాలు రావడం లేదు, అందువల్ల ఆ మట్టి అంతా పొడిగా ఉందన్నమాట. కొన్ని దుంపలు దానిలో ఇరిగిపోయినాయి, ఉండిపోయినాయి అనమాట. అదే మెత్తగా ఉంటే మట్టి ఈజీగా వచ్చేస్తుంది మనం లాగుతుంటే. దీనిలో ఎరువు మట్టి ఏమీ ఎక్కువ వేయలేదు. ఇది చూడండి ఎంత బాగా లావుగా బలంగా ఉంది, కానీ ఇరిగిపోయింది. కొద్దిగా దాన్ని మంచిగా చేసి లాగితే, మట్టిని కొద్దిగా లూజ్ చేసి లాగితే బాగుండేది. ఇది చూడండి ఎంత లావుగా ఉందో, మంచిగా వచ్చిందన్నమాట, బలంగా ఉన్నాయి ఇవి. ఇంకా మట్టి ఎక్కువ వేసి మనం విత్తనాలు వేసినట్టయితే బాగా వచ్చేయి. నేను అంత శ్రద్ధగా పట్టించుకోలేదు, అవి తడిసినాయి కదా అని దానిలో ఊరికే పడేసాను. బయట పడేయకుండా పడేయడం ఎందుకులే, మనం వేస్ట్ తొక్కులంతా వేస్తున్నాం కదా అని దానిలో వేసాను అనమాట. కానీ బాగా వచ్చినాయి చూడండి ఎన్ని వస్తున్నాయో. అలాగే అవన్నీ ఇరిగిపోతాయని దీంతో తవ్వుతున్నాను నేను. సైడ్ అంతా లూజ్ చేసి మనం తీస్తే కొద్దిగా ఈజీగా వస్తుందని ఇలా మట్టిని లూజ్ చేస్తున్నాను.
ఈ ఆకులు కూడా లేతగా ఉంటే మామూలుగా కర్రీలో వేసుకుంటారంట కొంతమంది. ఇవన్నీ ముదిరిపోనీలేండి కొద్దిగా, అంటే ఆకులు మరీ అంత లేతగా ఏం లేవు. అది కాకుండా దానికి అన్ని రంధ్రాలు పడిపోయినాయి, హోల్స్ అన్ని పడిపోయి ఉన్నాయి. అందువల్ల అంత తీసేస్తాను వాటిని. మనం ఈ దుంపలు ఒకటే ఉపయోగించుకుంటాం, కొంతమంది వేసుకుంటారంట. ఇవి సాంబార్లో వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, టేస్టీగా ఉంటుంది సాంబారు. ఎక్కువ వేయకోకుండా ఒక్క దుంప అలా వేసుకుంటే లైట్గా బాగుంటుంది. మరి ఎక్కువ వేస్తే వీటి స్మెల్ ఎక్కువైపోతుంది. మనం క్యారెట్ ఇవన్నీ ఎలా వేసుకుంటామో అలాగే సాంబార్లో వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొద్దిగా చట్నీలాగా కూడా చేసుకోవచ్చు, అంటే ముక్కలు కోసి మనం పచ్చడిలాగా కూడా పెట్టుకోవచ్చు అంట దీన్ని. నేనైతే ఎప్పుడు చేయలేదు, కానీ ఇది ఇరిగిపోయింది కదా అదనమాట దుంప తీసాను దాని లోపల నుండి. ఇవన్నీ ఎన్ని వచ్చినాయి ఈరోజు. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అవి చిన్నగా ఉన్నాయి, వాటి నెక్స్ట్ టైం కోసుకోవచ్చులే, మంచిగా ఊరుతాయి కదా అనేసి ఉంచేసాను. ఇంకా కొన్ని రోజులు ఆగితే ముదిరిపోతాయేమో అనేసి నేను తీసేసాను వీటిని. ఈరోజు అయితే ఈ క్యారెట్ ముల్లంగి వీటిని కోసుకున్నాను. చూసారు కదా దీని నిండా ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవన్నీ ఎన్ని ముల్లంగి వచ్చినాయి, ఇవన్నీ ఎంత మంచిగా బలంగా వచ్చినాయి ఇవి. ఇంకా మంచిగా ఎరువు మట్టి ఎక్కువ దాని నిండా నింపి వేసినట్టయితే ఇంకా బాగా వచ్చాయి. నేను అవి ఉరికా ఇవి బయట పడేయటం ఎందుకని దానిలో వేసాను. సమ్మర్లో అనమాట వేసింది, కానీ సమ్మర్లో కూడా అప్పుడప్పుడు వర్షాలు వచ్చినాయి కాబట్టి మంచిగా నాటుకున్నాయి. ఈ పై పైనే వచ్చినాయి దుంపలు. ఇవి మొక్కలైతే చిన్నగా ఉన్నప్పుడు పై పైనే ఉన్నాయి, తర్వాత ఇవి దుంపలు వచ్చినా కిందకి వెళ్ళిపోయినట్టున్నాయి. అలా ఇవి అసలు ఈ మొక్కలు కూడా బ్రతుకుతాయి అనుకోలేదు, అయినప్పటికీ ఇన్ని దుంపలు వచ్చినాయి. ఇంకా ఇన్ని ఉంటాయి అన్నమాట, చిన్నవి ఉన్నాయి. అవి నెక్స్ట్ టైంకి కోసుకోవచ్చు. చూడండి ఇవి ఇలా కాళ్ళతో సహా పట్టుకుంటే బాగుంటుంది బాగుందనేసి ఇలా పట్టుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో దగ్గరికి. అలాగే ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, కొన్ని కాకరకాయలు కోసుకుంటున్నాను. ఈ కాకరకాయలు బీరకాయ మొక్కలు కూడా సమ్మర్లో వచ్చినాయి అనమాట. విత్తనాలు పడి వచ్చినాయి, అంటే కొన్ని పెట్టుంటాను నేను, అవి వచ్చినాయి అనమాట. కానీ సమ్మర్లో తీసేద్దాం అనుకున్నాం, ఈ పందిరి మొత్తం తీసేద్దాం అనుకున్నాము, అప్పటికే పాకేసినాయి అనమాట. ఇంకెంత పాకాలంటే చాలా టైం పడుతుంది కదని అలాగే ఉంచేసాం. వాటికే ఇవన్నీ వస్తున్నాయి. ఇవి కొద్దిగా ఇదైన తర్వాత మొత్తం తీసేసి మళ్ళీ నీట్గా పందిరి వేసుకుని మొక్కలు పెట్టుకోవాలి. తీసేద్దాం అనుకున్నప్పటికీ ఇవి ఏదో ఒకటి వస్తానే ఉండే, చిక్కుడు మొక్కలు వస్తున్నాయి. ఇంకా ఇలా పొట్లకాయ విత్తనాలు కూడా పెట్టాను ఇప్పుడు, ఈ పొట్లకాయ కూడా వచ్చింది. ఈ కాకరకాయలు కూడా చిన్న కాకరకాయలు, ఇంకా పెద్దవి పొడవి, ఇంకా చిట్టి కాకరకాయలు కూడా ఉన్నాయి. చూడండి ఇవన్నీ ఇలా ఉన్నాయి అన్నమాట. రెండు వెరైటీ కాయలు ఉన్నాయి. ఇవి కాయతో సహా వండుకుంటే బాగుంటాయి కాకరకాయలు, గుత్తి కాకరకాయలాగా బాగుంటాయి ఈ విత్తనాలు, ఈ వెరైటీ. ఇవన్నీ సమ్మర్లో తీసేద్దాం అనుకున్న మొక్కలు మంచిగా వచ్చినాయి అనమాట. అలాగే ఇక్కడ బీరకాయలు కూడా ఉన్నాయి, వాటిని కూడా కోసేస్తాను. ఎందుకంటే అవి చిన్న పురుగులు, అవి వాటికి హోల్స్ చేసి పాడు చేసేస్తున్నాయి అనమాట. ఇట్లా ఈ విధంగా ఇక్కడ హోల్స్ చేస్తుంది, మొత్తం రసం పీల్చేస్తుంది అనమాట. రసం పీల్చు పురుగులు అంటారు కదా, అవి అనమాట, పండీగలు అంటారు. వాటికి ఇది ఏదన్నా పెట్టాలి దానికి. అవి బీరకాయలు, ఇంకా ఈ కాకరకాయలు ఇలాంటి వాటికి అన్నిటికీ హోల్స్ చేస్తాయి అనమాట. చేస్తే అది పాడైపోతుంది, అది ఇక మనం తినడానికి పనికిరాదు అది. అలా హోల్స్ చేస్తాయి అనమాట. దానికి ట్రాప్లు ఉంటాయి, వాటిని తీసుకొచ్చి పెట్టాలి.
ఈ బీరకాయలు కూడా కోసేసుకుంటున్నాను. చిన్న బీరకాయ, నేతి బీరకాయ కూడా ఉంది, దాన్ని కూడా కోసేసాను. చూసారు కదా, బీరకాయలు కాకరకాయలు కోసుకున్నాను. ఇవన్నీ తీసేద్దాం అనుకున్న మొక్కలకు వచ్చినాయి అనమాట. ఇవన్నీ బీరకాయ ఇంకా ఇవి కాకరకాయలు. అలాగే ముల్లంగి అయితే అంత పడేద్దాం అనుకున్నాయి ఇవన్నీ, కానీ దానిలో ఆ టబ్బులో పడేసాను అనమాట. ఎండుటాకులు మన వేస్ట్ ఇవన్నీ తీసేసాము ఆ టైంలో మొక్కలన్నీ ఆ టబ్బులో వేసాము అనమాట. ఈ టబ్బులోనే వేసి ఇక ఈ ముల్లంగి విత్తనాలు కూడా ఇదిగా ఉందనేసి దానిలో పడేసాను. పడేసి కొద్దిగా మట్టి పైన వేసామన్నమాట, అంతే, ఎక్కువ కూడా వేయలేదు. అయినప్పటికీ ఇంత బాగా వచ్చినాయి ఇవన్నీని. మనకి వద్దు తీసేద్దాం అనుకున్న మొక్కల నుండి ఇన్ని కాయలు ఇలా వస్తున్నాయి దుంపలను. చూసారు కదా, మనం కొద్దిపాటి స్థలం ఉన్నప్పటికీ ఈ విధంగా మొక్కలు పెట్టుకుంటే మనకి మంచిగా కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు అవి వస్తాయి. కాకపోతే కొద్దిగా శ్రమ తీసుకోవాలి, శ్రమతో కూడుకున్న పని ఇది. మనకి కింద ఓపెన్ ప్లేస్ స్థలం ఉండాల్సిన అవసరం లేదు. మన terracegardenలో, మిద్దె తోటల్లో కూడా, ఇంటి పైన కూడా ఇలా టబ్బుల్లో ఇంకా కుండీల్లో ఇలా మొక్కలు పెంచుకోవచ్చు. చూడండి, నేను చిన్న చిన్న టబ్బుల్లో పెట్టి కూడా ఎంత బాగా కూరగాయలు పండిస్తున్నాను. అలాగే ఫ్రూట్స్ కూడా ఇంతకు ముందు కూడా చూసారు కదా, డ్రాగన్ ఫ్రూట్స్, ఇంకా యాపిల్ బేర్, అడవి రేగి పండ్లు ఇవన్నీ పండిస్తున్నాను కదా, అంజీరు కానీ. అలాగే ఇలా దుంపలు, ముల్లంగి, ఇంకా క్యారెట్లు కూడా ఇంతకుముందు లాస్ట్ లాస్ట్ టైంలో వేసాను. ఇంకా నెక్స్ట్ అంటే టబ్బులు పెద్ద పెద్దవి కావాలి, వాటి కోసం అనేసి నేను అవి వేయడం లేదు. క్యారెట్లు వస్తాయి, ఇంకా క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా పెట్టాను ఇంతకుముందు లాస్ట్ ఇయర్. ఇలా మనకి టబ్బుల్లో కూడా ఇలా కూరగాయలు పండించుకోవచ్చు. ఇక వంకాయలు, చిక్కుడు, టమాటా, మిర్చి అయితే వస్తూనే ఉంటాయి. ఆకుకూరలు కానీ, తోటకూర, పాలకూర, చుక్కకూర ఇవన్నీ ఇలా మనకి చిన్న టబ్బుల్లో కూడా ఇవన్నీ వేసుకోవచ్చు. అలాగే పూల మొక్కలు కూడా పెంచుకోవచ్చు. కనకాంబరాలు, గులాబీ, అడీనియం, మల్లెపూలు ఇవన్నీ కూడా మా terracegardenలో ఉన్నాయి. ఈ విధంగా మనం చిన్న చిన్న టబ్బుల్లో వంద రూపాయల టబ్బు, హండ్రెడ్ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ టబ్బుల్లో కూడా, చిన్న కుండీల్లో కూడా ఇలా మనం కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూలు పండించుకోవచ్చు. చూశారు కదా, ఈ రోజు నేను కోసుకున్న ముల్లంగి, ఇంకా బీరకాయ, కాకరకాయలు. ఇవి వద్దనుకున్న మొక్కల నుండి ఇన్ని కూరగాయలు వచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఇంకా వాళ్ళు కూడా కూరగాయలు పండించుకోవాలని పెట్టుకుంటారు. అలాగే ఛానల్ని subscribe చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడు నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.